హైదరాబాద్లో సంచార విముక్త జాతుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ధైర్యానికి, సాహసానికి, త్యాగానికి కొదవలేని కులాలు సంచార జాతులని ఆయన కొనియాడారు.
రెండులో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు అనేక మంది మిత్రులతో ఉద్యమంలో పాల్గొన్నాను. అసలు సకల జనుల సమ్మె సందర్భంగా చిన్న చిన్న కులాల వాళ్ళే ఎక్కువ ఐక్యతతో ఎక్కువ కార్యక్రమాలు చేసిన చరిత్ర నేను కళ్ళారా చూశాను. వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి నేను ఒకసారి ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఇందిరా పార్క్ దగ్గర మేమెక్కడ వెనుకబడతామో మేమెక్కడ వెనుకబడతామో అని చెప్పి చిన్న చిన్న కులాలు కూడా పెద్ద ఎత్తున అక్కడ సంఘీభావం చెప్పిన వేదికలో పాల్గొండి. వీళ్ళని చూసి ఒకసారి చెత్త కుప్పల మీద పేపర్లు ఏరుకునే వాళ్ళు, ప్లాస్టిక్ పేపర్లు ఏరుకునే వాళ్ళు, వాళ్ళు కూడా మాలో సంఘం అని చెప్పి వాళ్ళు కూడా సంఘం చేయడం నేను కళ్ళ చూసి. అంటే కులానికి చిన్న వాళ్ళే కావచ్చు, కానీ సమాజ దృష్టిలో సమాజ దృష్టిలో లేదా మనకు మనంగా కొంచెం చిన్నవాళ్ళు అనుకున్నప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాలు తిరిగిన వాళ్ళు, ఎక్కువ చైతన్యాన్ని సంతరించుకున్న కులాలు.